ఇంకా ఇక్కడ రావచ్చు రండి.
ఇంకా ఇక్కడ సరిపోతుంది మేడం.
వాళ్ళు ఎవరైనా భోజన ముందు శ్లోకం చదువుతారా ఎవరైనా? అందరూ ఒక మారుగా మనము అన్నం తినే ముందు ఒక శ్లోకం వస్తుంది.
పిల్లలు కూర్చున్నారు.
దయచేసి మన మిత్రులు కూడా రోడ్డు పైన ఒక క్రమ పద్ధతిలో ఉండాలా. బేషన్ కూడా మనకు ఎదురందియండి కొద్దిగా, మధ్యలో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి. మన సహోదరులు కూడా కాస్త దూరం దూరం ఉండండి, కాస్త దూరం దూరం ఉండండి, దగ్గర దగ్గర కాకుండా. భోజనం చేస్తున్నా కూడా ఇంకా చాలా మంది రోడ్డు పైన నిలబడటానికి కనిపించాలి. అరే, ఇంతమంది గుంపులు మీకు ఎక్కడ పడుతుంది? దూరం దూరం ఉండండి.
We want regularise. We want regularise. SSA ఉద్యోగుల ఐక్యత. మీరిచ్చిన మాట కదా. మీరిచ్చిన మాట కదా. మీరిచ్చిన మాట కదా. మీరిచ్చిన మాట కదా.